BRS party నుంచి కవితను సస్పెండ్ చేయడంతో జాగృతి కార్యాలయం దగ్గర ఒకసారి పరిస్థితి చూడొచ్చు. Harish Rao, అదేవిధంగా జగదీష్ రెడ్డి, సంతోష్ల దిష్టి బొమ్మను జాగృతి కార్యాలయం దగ్గర తగలబెడుతున్న దృశ్యాన్ని మనం చూడొచ్చు. BRS పార్టీ మాజీ మంత్రి Harish Rao దిష్టి బొమ్మను దహనం చేస్తున్నారు. అదేవిధంగా సంతోష్ తో పాటు జగదీష్ రెడ్డి సంబంధించిన ఫోటోలు కూడా దహనం చేస్తున్న పరిస్థితి అయితే మనం చూడొచ్చు. జాగృతి కార్యాలయం దగ్గర ఒక ఉద్రిక్త వాతావరణం అయితే కనిపిస్తుంది. కవితకు మద్దతుగా వీళ్ళంతా కూడా నినాదాలు చేస్తున్నారు. అదేవిధంగా అగ్గిపెట్టి Harish Rao డౌన్ డౌన్ అంటూ కూడా తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తూ జాగృతి కార్యకర్తలు నిరసన చేస్తున్న పరిస్థితి అయితే మనం చూడొచ్చు. జాగృతి కార్యాలయం దగ్గర హైదరాబాద్ లో ఒక ఉద్రిక్త పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటి వరకు అదే పార్టీలో కొనసాగిన కవిత తన సొంత బావ Harish Rao, అదే విధంగా కజిన్ అయ్యే సంతోష్ ఏ విధంగా ఇప్పుడు వారిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న కార్యకర్తలు చూడొచ్చు. ఒకసారి మనం పైకి చూస్తే పైన జాగృతి కార్యాలయం లెఫ్ట్ సైడ్ లో కనిపిస్తుంది. జాగృతి కార్యాలయానికి ముందే భారీగా కార్యకర్తలు నిరసన చేస్తున్నారు. Harish Rao దిష్టి బొమ్మ దహనం చేస్తున్న పరిస్థితి అయితే చూస్తున్నాం. ఇన్నాళ్ళు అనేక సార్లు కవిత నిరసనలు సంబంధించి మనం మాట్లాడుకుంటే ముఖ్యంగా అనేక సందర్భాల్లో కవిత విమర్శించింది. పార్టీకి సంబంధించిన నాయకుల పేర్లు చెప్పకుండా పార్టీలో జరుగుతున్న విధానాలకు వ్యతిరేకంగా ఆవిడ మాట్లాడారు. అయితే ఏకంగా ఎప్పుడైతే Harish Rao అదేవిధంగా సంతోష్ల పేరు చెప్పారో ఆ తర్వాత పరిణామాలు మారిపోయాయి. 24 గంటలు గడిచే లోపే పార్టీ నుంచి బయటకు రావాల్సిన పరిస్థితి కవితకు నెలకొంది. ఏకంగా కవితను సస్పెండ్ చేస్తూ కొద్దిసేపటి క్రితం తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా ఈరోజు ఇక్కడ కార్యకర్తలు ఏ విధంగా Harish Rao దిష్టి బొమ్మని దహనం చేశారో చూడొచ్చు. కేసీఆర్కి అత్యంత సన్నిహితుడు, మేనల్లుడు Harish Rao ఈరోజు దిష్టి బొమ్మ దహనం చేసే పరిస్థితి వచ్చింది. అదే పార్టీ, అదే కుటుంబానికి చెందిన కవిత ఎప్పుడైతే పార్టీ నుంచి బయటకు వచ్చారో ఒక్కసారిగా పరిణామాలు మారిపోయాయి. ఇన్నాళ్ళు బంధువులు, మిత్రులు ఒకే పార్టీలో అనుకున్న వాళ్ళంతా కూడా ఇప్పుడు శత్రువులుగా అయిపోయిన పరిస్థితి. ఇప్పటి వరకు కూడా కుటుంబంలో ఏం జరుగుతుందో గందరగోళ వాతావరణం కనిపించింది. అయితే ఒక్కసారిగా కవిత సస్పెన్షన్ తర్వాత పూర్తి స్థాయిలో ఇక్కడ వాతావరణం అంతా కూడా మారిపోయిన పరిస్థితి కనిపించింది. మొత్తం జాగృతి కార్యాలయం దగ్గర భారీ స్థాయిలో కవితకు మద్దతుగా కార్యకర్తలు చేరుకుంటున్నారు. ఇక్కడ నినాదాలు చేస్తున్నారు. కవితతో పాటే ఉంటాం మేమంతా కూడా అని చెప్పి కూడా ఆవిడకు ఒక భరోసా ఇస్తున్నారు. అయితే రేపు మధ్యాహ్నం 12 గంటలకు కవిత మీడియా ముందుకు వచ్చి మాట్లాడే అవకాశాలు కల్పిస్తుంది. ఆవిడ ఏం మాట్లాడబోతున్నారు మీడియా ముందు, ఏ విధంగా ఈసారి ఈ సస్పెన్షన్ సంబంధించి ఎవరిని బాధ్యుల్ని చేయబోతున్నారు, ఇంకా ఏ విషయాలు ఆవిడ మీడియా ముందు చెప్పబోతున్నారు అనేది కూడా రేపటి మీడియా సమావేశం మీద కూడా కొంత ఆసక్తి కనిపిస్తుంది. ఇదిలా ఉంటే జాగృతి కార్యాలయం దగ్గర పరిస్థితి చూస్తున్నాం. ఇప్పటివరకు కూడా కవిత అయితే బయటకు రాలేదు. కార్యకర్తలంతా కూడా జాగృతి కార్యాలయం వద్దకు చేరుకున్నారు. BRS పార్టీలో ఇన్నాళ్ల పాటు కవిత కొనసాగింది. కొన్ని దశాబ్దాలుగా ఆవిడ పార్టీకి సేవలు అందించింది. ఇదే జాగృతి ద్వారా, Telangana Jagruthi ద్వారా అనేక సందర్భాల్లో, అనేక ఉద్యమాల్లో BRS కు అండగా ఉంది, BRS తో పాటు కలిసే ఉంది, BRS తో పాటు కలిసి ప్రయాణం చేసింది జాగృతి. అలాంటిది ఈరోజు ఆ సేవలేవి కూడా పట్టించుకోకుండా ఏదైతే BRS పార్టీ ఈ స్థాయిలో ఎదగడానికి కవిత పాత్ర కూడా ఉందనే విషయాన్ని పక్కన పెట్టి 24 గంటలు గడిచేలోపే ఆవిడని పార్టీ నుంచి సస్పెండ్ చేయడంపై జాగృతి కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో చూడాలి మనం. జాగృతి కార్యాలయం దగ్గర ఒక మీడియా హడావుడి అయితే కనిపిస్తుంది. భారీ స్థాయిలో మీడియా కూడా ఇక్కడికి చేరుకుంది. ఇలా ఇప్పటి వరకు కూడా హరీష్ రావుకు సంబంధించి ఆయనకి వ్యతిరేకంగా ఒక్క నినాదం కూడా జాగృతి కార్యకర్త కానీ ఎవరు చేయలేదు. ఎప్పుడైతే కవితను సస్పెండ్ చేశారో ఒక్కసారిగా పరిణామాలు మారిపోయాయి. డౌన్ డౌన్ అగ్గిపెట్టి Harish Rao అంటూ కూడా ఆయనకి వ్యతిరేకంగా నినాదాలు చేయడమే కాదు, ఏకంగా ఆయన దిష్టి బొమ్మ దహనం చేసిన పరిస్థితి జాగృతి కార్యాలయం దగ్గర నెలకొంది. శేషు, ABP Desam, Hyderabad.